Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మంచి మంచి కామెంట్లు కూడా చేయండి. ఇక ఈరోజైతే మా పాపని హాస్టల్లో డ్రాప్ చేయడానికైతే మేము హైదరాబాద్ బయలుదేరుతున్నాము. చాలా డేస్ తర్వాత బస్ జర్నీ అండి. నాకు నచ్చింది ఏంటంటే బస్ జర్నీ, ఎందుకంటే నాకు తిప్పడం స్టార్ట్ అయిపోతుంది. అది ఏసీ బస్ అయినా ఏ బస్ అయినా కానీ నాకు తిప్పడం స్టార్ట్ అయిపోద్దండి. మా లక్ ఏంటంటే బస్ స్టాండ్కి వెళ్ళేసరికి లక్కీగా రాజధాని బస్ అయితే దొరికిందనమాట. సో ఇంకా అది ఎక్కైతే బయలుదేరాము. మార్నింగ్ ఆఫ్టర్నూన్ కల్లా హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. ఇక ఆటో అయితే బుక్ చేసుకున్నాము కాలేజ్ దగ్గరికి వెళ్ళడానికి. కాలేజ్కి వెళ్ళేసరికి మాకు లంచ్ టైం అయితే అయిపోయింది. మేము కూడా అందరం అక్కడే ప్లేట్స్ తీసుకొని వెళ్ళి అక్కడే లంచ్ చేసామన్నమాట. ఆ రోజు వచ్చేసి వంకాయ కూర ఫ్రై ఉంది. పర్లేదండి, బాగానే ఉంది, తినొచ్చు. అదే చెప్పుకుంటూ తిన్నాను, భక్తి నువ్వు రోజు ఈ ఫుడ్డే తింటావు కదా అని చెప్పేసి అంటుంటే, మీకు నచ్చిద్ది మమ్మీ, మేము రోజు తింటాం కాబట్టి మాకు అసలు బాగోదు, సేమ్ అదే ఫ్లేవర్స్ ఉంటుంది, అలాగే ఉంటుందని తను చెప్తూ ఉందన్నమాట. ఫుడ్ అయితే పర్లేదండి, నేను బయట వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి పోలిస్తే పర్లేదు, బాగానే ఉంది.
ఓకే భక్తి, సెకండ్ ఇయర్ స్టార్ట్ అవ్వబోతుంది అవునా? ఏమి కనిపించకుండా తీస్తున్నాను మీ స్టార్ట్ అవ్వబోతుంది. సో ఇక మంచిగా చదువుని మొదలు పెట్టాలి, అంతేనా? అంతే. Okay, all the best, best of luck.
భక్తిని కాలేజీలో అయితే డ్రాప్ చేసాం. ఈసారి తను హ్యాపీగానే ఉందండి, అంటే బెంగగా ఏమీ లేదనమాట. సో అక్కడ నుంచి మేము మా కజిన్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము హైదరాబాద్లోనే. సో సెకండ్ టైము నేనైతే మెట్రో ఎక్కబోతున్నాను అనమాట, చాలా ఇయర్స్ తర్వాత.
Hitech metro station train కోసం, మెట్రో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం.
మెట్రో ట్రైన్ అయితే వచ్చేసిందండి. మేము రెండు స్టాప్లు అయితే మారాలన్నమాట. సో ఇది అటు వెళ్తున్న ట్రైన్ కాబట్టి ఇది మనం ఎక్కేది కాదు. సో మనం ఎక్కాల్సిన ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాము. సీట్ అయితే దొరకలేదు, ఇక నిల్చొనే వెళ్ళాలండి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నిల్చొని travel చేశాను. నాకు మెట్రోలో ఆ ట్రైను బ్రేక్ వేసినప్పుడల్లా ఇలా ముందుకు వస్తూ ఉంటాం కదా, అదొకలాగా తిప్పినట్టు అయిపోతుంది. తర్వాత అయితే నాకు ట్రైన్లో సీట్ అయితే దొరికిందండి. ప్రశాంతంగా కూర్చొని కూర్చొని ఎంత దూరమైనా travel చేయొచ్చండి మెట్రోలో. నిల్చొని అంటే మాత్రం చాలా కష్టం అండి.
కానీ అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు చక్కగా ఎక్కేస్తున్నారు, దిగేస్తున్నారండి. వాళ్ళకి డైలీ అలవాటు అయిపోయింది, ఏమనిపించదు. కానీ మనం ఎప్పుడో మూడు నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి ఆ మెట్రో ఎక్కితే నాకైతే కొత్త కొత్తగానే అనిపిస్తుంది ఎక్కిన ప్రతిసారి కూడా అలాగ అనిపించింది అనమాట. ఇంకా అలాగా సరదా సరదాగా ఒక టూ డేస్ అయితే గడిచిపోయాయండి. ఇక హైదరాబాద్ నుంచి తిరిగి అయితే ఖమ్మంకి వెళ్ళిపోతున్నామండి. మేము బస్ బుక్ చేసుకోలేదు టికెట్, ఎందుకు అంటే చాలా బస్సెస్ ఉంటాయి కదా ఖమ్మంకి, ఏ బస్ అయినా ఎక్కి వెళ్ళిపోవచ్చులే అనుకున్నాము. చెక్ చేస్తే ఎంజీబీఎస్ నుంచి ఒక ఏసీ బస్ ఈ టైంకి ఉందని తెలిసింది. సో ఆ టైంకి అయితే రోడ్డుకు వచ్చాము. కానీ ఆ బస్ తప్ప అన్ని బస్సులు వచ్చాయండి. వెయిట్ చేసి వెయిట్ చేసి చివరికి ఖమ్మంకి అయితే వచ్చాము.
తిరిగిన ఊరికైతే వచ్చాము. ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నా చిన్నప్పుడు ఇదే ఊర్లో ఉన్నాను, సిక్స్టీన్ ఇయర్స్. మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు
వేయలేదమ్మేయండి.
ఈ ఇల్లే.
వీళ్ళే మా పెద్దమ్మ పెద్దనానండి. వన్ ఇయర్ గ్యాప్తోనే చనిపోయారు ఇద్దరు కూడా. పెద్దనాన్న ఫస్ట్, పెద్దమ్మ తర్వాత. నేను పెద్దమ్మ అనలేనండి అసలు, ఎందుకంటే నాకు మా అమ్మ లాంటి అమ్మే అనమాట. మా అమ్మ నాకెంతో ఈ అమ్మ కూడా అంతే అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ పదహారు సంవత్సరాలు నేను ఇక్కడ పెరిగాను వీళ్ళ దగ్గరే. ఓన్లీ హాలిడేస్కే మా ఊరు వెళ్ళేదాన్ని, మిగతా టైం అంతా ఇక్కడే ఉండి చదువుకున్నాను. నా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఇది ఇక్కడే చదువుకున్నానండి. ఇంకా ఈ పెద్దమ్మకి ముగ్గురు కొడుకులు, ఇద్దరు ఇక్కడ ఉంటారు, ఇంకొక అన్నయ్య వేరే ఊర్లో ఉంటారు. మేము వస్తున్నామని చెప్పేసి లంచ్ అయితే రెడీ చేశారు. మేమైతే లంచ్ చేసేసాము. ఇక్కడికి వస్తే నాకు అన్నీ నా చిన్నప్పటి అనుభూతులే గుర్తొస్తాయండి, ఎందుకంటే నా బాల్యం అంతా జరిగింది ఇక్కడే కాబట్టి. ఇక అన్నయ్య వాళ్ళ ఇంట్లో లంచ్ చేసాము. చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. వదినవును వాళ్ళ పాపే ఉన్నారు. అన్నయ్య లేడట, పొలం దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళకి ఎప్పుడు పొలం పనులు ఉంటానే ఉంటాయండి. మే మధ్య వరకు కూడా పొలం పనులు ఉంటాయి, ఎప్పుడు బిజీగానే ఉంటారు. ఇంకా అన్నయ్య అయితే తర్వాత లంచ్కి అయితే వచ్చాడు. ఇక అన్నయ్యతో కొద్దిసేపు కబుర్లు అయితే చెప్పుకున్నాము. ఇక అక్కడ కూడా కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక ఇంటికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అన్నయ్య వాళ్ళ మన మనవడు బుడ్డోడు అయితే పడుకున్నాడు, నిద్రపోతున్నాడు పాపం వాడు హాయిగా. ఇక బయలుదేరతామని చెప్పేస్తే మా వదినేమో పసుపు కుంకుమ పెడుతుందనమాట.
ఇప్పుడు
ఇప్పుడు తీయవే నన్ను, పట్టు పెట్టు.
ముడుతానే.
ఏం కాదు, మనం ఎలా ఉంటే అలాగే తీసుకోవాలి. అందరికీ బాయ్ బాయ్. మరి నేను చిన్నప్పుడు ఉన్న ఈ ఊర్లో ఈ ఇంట్లో తీసుకోకపోతే ఎలా మరి? అందుకే చెట్టు నా చిన్నప్పటి చెట్టు.
ఇక అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాము. ఈయన మధ్య అన్నయ్య, ఇందాక చూపించిన ఆయన చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య వేరే ఊర్లో ఉంటాడు. అన్నయ్య మా గేదెను కూడా తీస్తున్నావా అని అని చెప్పి సరదాగా జోక్ చేస్తున్నాడు. ఇక వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి ఆ ఊర్లోనే మా మామయ్య ఉంటాడండి. ఆ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మళ్ళీ అక్కడ కూడా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఈవినింగ్కి ఈ అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇక తెల్లారైతే ఆగాము. థర్డ్ డే అయితే వెళ్ళిపోయామన్నమాట. ఈ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఎప్పుడూ లేమండి, ఎప్పుడూ లేరు, మీరు ఉండట్లేదు అని అంటూ ఉంటే ఇంకా ఆ రోజైతే ఆగాము. ఇక మేము వస్తూ వస్తూ అమ్మ కూడా మాతో వచ్చిందండి. అమ్మని తీసుకొని అయితే రమ్మన్నారు అన్నయ్య వాళ్ళు. ఇంకా అమ్మని తీసుకొని వచ్చాము. అమ్మ వచ్చింది, ఇంకా పెద్దమ్మ కూడా వచ్చారనమాట. అందరం కలిసే వచ్చాము. మా అన్నయ్య వదిన ఇద్దరు ఎంప్లాయీసే, టీచర్స్ అండి. మా వదిన ఎంత ఎనర్జెటిక్ పర్సన్ అంటే స్కూల్ నుండి వచ్చండి అసలు ఐదు నిమిషాలు కూడా కూర్చోదండి. మా అందరి కోసం టకటకా లంచ్ చేసి పెట్టేయడము అన్నీ చేసేస్తూ ఉంటుందండి. ఐదు నిమిషాలు కూడా రెస్ట్ తీసుకోదు. హాఫ్ డే స్కూల్స్ అంత ఎర్లీగా వెళ్ళేది, సెవెన్ థర్టీకే వెళ్ళిపోవాలి. అప్పటికల్లా అందరికీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేసి వెళ్ళేదండి. మేము చేసుకుంటామన్నా కూడా అంత ఎనర్జెటిక్ పర్సన్ అనమాట తను. ఇంకా మా వాడైతే ఫుల్ హ్యాపీ. వాడికి ఇష్టంగా ప్రశాంతంగా ఆ చైర్లో కూర్చోవడము, టీవీ చూడడము బాగా ఎంజాయ్ చేశాడనమాట వాడైతే. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.